నడుచుకొనుడి.
ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు శరీర ఇచ్చను నెరవేర్చరు.
అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు నెరవేర్చరు.
పద్దెనిమిదో వచనం,
మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కారు.
మీరు ఆత్మచేత నడిపించబడండి, ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. ఇరవై ఐదో వచనం, మనము ఆత్మను అనుసరించి జీవించామా ఆ క్రమంగా నడుచుకుంటాం.
మనము ఆత్మను అనుసరించి జీవించిన వారమైతిమా? ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకొనుము నడుచుకొనుము.
ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, మాతో మాట్లాడండి, ఆత్మను గురించి శక్తిని దయచేయండి, వాక్శక్తిని ఉండి అనుకూల వచనాలు ఉండి యేసు ప్రభువును కనబరచండి. యేసు ప్రభు వారి పేరు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ గలతీ పత్రికలో ప్రభు ప్రాముఖ్యంగా చెప్పిన సంగతి ఏంటంటే ఆత్మచేత నడిపించబడండి అని. ఎందుకు ఈ సంఘానికి ఇంత స్ట్రాంగ్గా చెప్పాడు అని అంటే, ఈ సంఘంలో కొన్ని కలవరాలు రేగాయి. నాలుగో అధ్యాయం చదవండి, నాలుగు పన్నెండు చదవండి,
సహోదరులారా,
నాలుగు పన్నెండు గలతీ పత్రిక, ఐదు పన్నెండు క్షమించండి, ఐదు పన్నెండు.
మిమ్మును కలవరపెట్టువారు తమ తమను తాము ఛేదించుకుంటాం ఎలా?
మిమ్మును కలవరపెట్టువారు, చెప్పండి, ఈ సంఘంలో గలతీ సంఘాల్లో కలవర పెట్టేవారు బయలుదేరారు, కలవర పెట్టేవారు బయలుదేరారు. ఏంటి వారు పెడుతున్న కలవరం అనంటే, మీరు చదువుతారా? మొదటి అధ్యాయం ఆరో వచనం,
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్తకు మీరింత త్వరగా తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది.
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవట చూడగా, ఆ పౌలే ఆశ్చర్యపోతున్నాడు. అక్కడికి వెళ్ళి సువార్త చెప్పి సంఘాన్ని కట్టిన పౌలుకి ఏమవుతుంది?
ఆశ్చర్యం.
ఆశ్చర్యం అయిపోయింది. ఎంత ఆశ్చర్యం అంటే, ఇంత సువార్త చెప్పని వీళ్ళు ఎక్కడ పెట్టారు ఈ సంగతులన్నీ? ఎవడో వచ్చి ఏదో చెప్తే వీళ్ళు ఏమైపోయారు? కృపకు వేరుగా తిరిగిపోయారు. కృప అంటే ఏమని చెప్పుకున్నాం? అది మన వలన కలిగినది కాదు, దేవుని వరం. అది మన క్రియలతో సంబంధించింది కాదు. ఆయన కృప, ఆయన కనికరం, ఆయన ప్రేమ, ఆయన కటాక్షం. అర్థమైందా? పౌలు ఇదే చెప్పాడు, అసలు మీ క్రియలతో సంబంధం లేకుండా, మీ మంచి చెడ్డలతో సంబంధం లేకుండా దేవుడు తన మహాప్రేమ చేత, తన కటాక్షం చేత, తన కృప చేత క్రీస్తును మనందరి కొరకు అప్పగించి మృతుల్లోంచి లేపి ఆయన కుడిపార్శ్వాన్ని కూర్చోబెట్టుకుని ఆయనందు విశ్వాసం ఉంచిన వారందరూ నీతిమంతులుగా తీర్చి తన పిల్లలుగా చేసుకుంటున్నాడు. ఇది కృప అని చెప్పాడు. ఈ సువార్తను బట్టి వాళ్ళందరూ ఎలా ప్రారంభమయ్యారు? మొదట ఎలా ప్రారంభమయ్యారు వాళ్ళందరూ? మేము యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మేమందరం పరిశుద్ధులు, నీతిమంతులు, దేవుని కుమారులు, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నామనే అనుభవంలోనే పౌలు వాళ్ళని పెంచాడు, వారు అలాగే పెరిగారు. కానీ ఒకనొక రోజు ఆ సంఘాల్లోకి కలవరాలు వచ్చాయి. ఏంటా కలవరం? భిన్నమైన సువార్త. దేనికి భిన్నం ఇది? కృపకు భిన్నం. కృపకు భిన్నమైంది ఏంటి? క్రియలే కదా, క్రియలు.
అంటే కొంతమంది వచ్చి ఏమన్నారంటే, పౌలు మీకు నమ్ముకుంటే నీతిమంతులు అయిపోతారు, పరిశుద్ధులు అయిపోతారు, దేవుని కుమారులు అయిపోతారు, పరలోకంలో కూర్చున్నారని చెప్పాడా? ఏం అయిపోదు, మీరు కొన్ని చెయ్యాలా అని చెప్పేవాళ్ళు బయలుదేరారు బయలుదేరారు ఇప్పుడు లోకమంతా వీళ్ళ ఎక్కువ ఉన్నారు. నేను ఏదన్నా చేస్తే దేవుడు నన్ను అంగీకరిస్తాడు, నీతిమంతుడిగా తీరుస్తాడు అనేది నిజమైతే, ఈ మాట మీరు చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం.
ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని
ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే. ఆ చెప్పండి ఎవరాయన? పంతొమ్మిదో వచనం చదవండి.
అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితి అని.
అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత. ఆ చెప్పండి, గొర్రె పిల్లగా నిర్దోషమైన రక్తాన్ని, నిష్కలంకమైన రక్తాన్ని చిందించే గొర్రె పిల్లగా క్రీస్తు జగత్తు పునాది వేయబడక మునిపే నియమించబడటం ఎందుకు చెప్పండి? నువ్వేమన్నా చేస్తే, నేనేమన్నా చేస్తే, మనం ఏమన్నా చేస్తే దేవుడు మనల్ని అంగీకరించటం అనేది నిజమైతే, అప్పుడు జగత్తు పునాది వేయబడక మునుపంటే నువ్వున్నావా, నేనున్నానా? ఈ సృష్టి కూడా లేదు. ఈ సృష్టి కంటే ముందే దేవుడు ఎవరిని నియమించాడు? విమోచకుణ్ణి నియమించాడు. సృష్టి కంటే ముందు విమోచకుడు ఉన్నాడంటే విమోచకుడు ఎవరికి అవసరం? మనకు అవసరం. అంటే ఇప్పుడు చెప్పండి, దైవ సంకల్పంలో జగత్తు పునాది వేయబడక మునిపే ఎవరున్నారు? మనం ఉన్నాం. సంకల్పంలో మనం ఉన్నాం. అసలు మనం ఉన్నాం, మన గురించి ఆయన ఆలోచించాడు, సంకల్పించాడు. కాబట్టి మన కొరకు యేసు ప్రభుని ఎలా నియమించాడు? విమోచకుడుగా. అర్థమైంది మీకు పాయింట్? మనమనే వారమే లేకపోతే యేసు ప్రభు వారికి విమోచకుడు అనే పోస్ట్ ఉందా? కుమారుడు అనే పోస్ట్ ఉందా? లేదు. మీరు ఆలోచన చేయండి. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు సంకల్పం చేశాడు. ఆ సంకల్పంలో ఎవరున్నారు? మనమున్నాం. మనందరం ఉన్నాం కాబట్టి మనందరిని విమోచించడానికి ఏం చేశాడు ఆయన? విమోచకుణ్ణి జగత్తు పునాది వేయబడక మునిపే నియమించాడు. అర్థమైంది? మీరు చదవండి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమును కావాలని ఆ చూడండి, మనల్ని ముందుగా తన కోసము ఏం చేసుకుని పైన చదివాడు కదా, యేసుక్రీస్తు ద్వారా మనల్ని కుమారులుగా స్వీకరించాలని మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించాడు లేదా? అక్కడేముంది?
ముందుగా నిర్ణయించాడు. దీన్ని ఏమన్నాడు? ఎప్పుడు అన్నాడు? ఈ ముందంటే ఎప్పుడు అన్నాడు? జగత్తు పునాది అంటే జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ముందుగా ఎరిగాడు. మనల్ని ఎరిగాడు కాబట్టే ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే దేవుడు కాబట్టే జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ముందుగా ఎరిగి మన కొరకు విమోచకుణ్ణి సిద్ధం చేశాడు. విమోచకుడు ఎవరి కొరకు? విమోచకుడు ఎవరి కొరకు? మన కొరకు. మనం ఉన్నాం కాబట్టి యేసు ప్రభు వారికి ఏమని పేరు వచ్చింది? విమోచకుడుగా ఆయన నామాన్ని ధరించాడు. ఆ దేవుడు విమోచకుడుగా నామాన్ని ఎందుకు ధరించాడు? దైవ సంకల్పాన్ని బట్టి. దైవ సంకల్పంలో ఎవరున్నారు? మనమున్నాం. ఇలా చెప్పండి. ఇప్పుడు మార్కు సువార్త పది నలభై ఐదు చదవండి. పది నలభై ఐదు.
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు
మనుష్య కుమారుడు ఆ అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిచారం చేయించుకొనుటకు రాలేదు.
రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను.
ఆ పరిచారం చేయటానికి అమ్మి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇవ్వటానికే. ఇప్పుడు చెప్పండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చింది ఎందుకంట? అందరితోటి పూజలు అందుకోవటానికి కాదు, అనేకుల కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇవ్వటానికి. విమోచన క్రయధనంగా ప్రాణం ఇవ్వటం కొరకు ఆయన ఎప్పుడు సిద్ధం చేయబడ్డాడు? జగత్తు పునాది వేయబడక మునిపే సిద్ధం చేయబడ్డాడు. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన విమోచకుడిగా సిద్ధం చేయబడింది. ఎందుకంటే అమూల్యమైన రక్తం చేత నిన్ను నన్ను విమోచించాలనే డ్యూటీని బట్టి, అనే సంకల్పాన్ని బట్టి. కాబట్టి జగత్తు పునాది వేయబడక మునుపే సంకల్పంలో ఎవరున్నారు? నువ్వున్నావు, నేనున్నాను, మనందరం ఉన్నాం. మనందరిని బట్టి జగత్తు పునాది వేయబడక మునుపే ఉన్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని నామం ధరించాడు? విమోచకుడనే నామం ధరించాడు. సంకల్పం ఎవరిని గురించి? మన గురించి. సంకల్పంలో ఉన్న మనల్ని బయటకు తీసుకురావాలంటే యేసు ప్రభు వారు ఏమవ్వాలా? విమోచకుడనే నామం ధరించాలి. ఆయన విమోచకుడు. రెండు, ఆయన కుమారుడు. కుమారుడు అంటే ఏంటి? ఎఫెసీ ఒకటి నాలుగులో యేసుక్రీస్తు ద్వారా మనందరినీ కుమారులుగా. అందుకని యేసు ప్రభు వారిని ఏమన్నాడు? యోహాను మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయగా కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను. అంటే యేసు ప్రభు వారు దేవుని అద్వితీయ కుమారుడు. కుమారుడు అనే నామం ఎలా వచ్చింది? మనల్ని బట్టి. మనం ఉన్నాంగా, మనల్ని కుమారులుగా చేస్తాడనే సంకల్పాన్ని బట్టి ఆయనకి ఏమని పేరు వచ్చింది? అర్థమైంది? యేసు క్రీస్తు ద్వారా మనల్ని కుమారులుగా చేస్తాడనే సంకల్పాన్ని బట్టి ఆయన కుమారుడు అనే పేరు వచ్చింది. ఈ సంకల్పం ఎప్పుడుంది? జగత్తు పునాది వేయబడక మునిపే. ఆయన కుమారుడు అనే నామం కూడా అప్పుడే, విమోచకుడు అనే నామం అప్పుడే. ఇలా ఆలోచన చేయండి. దేవుని సేవకులు మనం చెప్తున్నప్పుడు కూడా విన్నాం, మరి మీలో చాలామంది విన్నారు లేదు. ఇప్పుడు జగత్తు పునాది వేయబడక మునుపు అంటే ఇప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయము ఏంటి చెప్పండి? జగత్తు పునాదేనా? ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభువారు విమోచకుడుగా నియమించబడింది ఫస్టా? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం ముందా? ఆదికాండం మొదటి అధ్యాయం ముందా? మనందరం ఏమనుకుంటాం? ఆదికాండం మొదటి అధ్యాయం ముందనుకుంటాం. కాదు, ఆదికాండం మొదటి అధ్యాయం ఏంటది? వెలుగు కలుగుగాక, వెలుగు కలుగుగాక, సమస్తం కలుగుగాక అని పలుకుతున్న టైము ఆ ఆది. అది సృష్టికి ఆరంభం ఆది అది. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? కలుగుగాక కలుగుగాక అని పలుకుతున్నాడు. పలికేవాడు లేకపోతే కలిగేది ఎలా ఉంటుంది? అంటే పలికేవాడు ముందా, కలుగుతుంది ముందా? అర్థమైంది మీకు ఇప్పుడు? ఇప్పుడు చెప్పండి, జగత్తు పునాది వేయబడక మునుపు యేసు ప్రభు వారు సంకల్పాన్ని బట్టి, సంకల్పంలో ఉన్న మనలను బట్టి, ఎలా అనుకోండి, ఇంకా సంకల్పంలో ఉన్న సంఘమును బట్టి, సంకల్పంలో ఉన్న విశ్వాసులైన నన్ను బట్టి యేసు ప్రభు విమోచకుడిగా నియమించబడ్డాడు. ఆయన కుమారుడని పిలువబడ్డాడు. దాన్ని కుమారుడుగా చే చేయాలనే సంకల్పాన్ని బట్టి. అర్థమైందా? ఇప్పుడు సంకల్పాన్ని బట్టి ఆయన విమోచన కార్యం చేయాలంటే ఎలా రావాలా? ఎలాగనగా మనకు శిశువు పుట్టిన మనకు కుమారుడు అంటే కుమారుడుగా రావాలా, శరీరధారిగా రావాలా? ఆయన శరీరధారిగా రావాలంటే జగత్తు ఏం చేయబడాలా? పునాది వేయబడాలి. ఇప్పుడు ఆది కాండం మొదటి అధ్యాయం జగత్తు పునాది అనమాట. మరి దానికంటే ముందు వచనం ఏంటి? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై, దానికంటే ముందు ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలు దానికంటే ముందు, ఆది కాండం మొదటి అధ్యాయానికంటే ముందు. ఇప్పుడు ఆది కాండం మొదటి అధ్యాయంలో ఆయన ఏం చేస్తున్నాడు? జగత్తుకు పునాది. ఎందుకు పునాది వేస్తున్నాడు? ఒక సంకల్పం ఉంది. ఏంటి ఆ సంకల్పం? ఆయన విమోచన కార్యం చేయాలా, మనందరి కొరకు విమోచన క్రయధనంగా తన అమూల్యమైన రక్తాన్ని చిందించాలా, ఆయన ద్వారా మనందరినీ దేవునికి కుమారులుగా చేయాలి. ఆ విమోచనను బట్టి పేరు విమోచకుడు. ఆ మనల్ని కుమారులుగా చేయాలనే సంకల్పాన్ని బట్టి ఆయన పేరు కుమారుడు అని. కానీ ఆదరించి ఆయన పేరేం కాదు, కుమారుడు కాదు. ఆదరించి ఆయన పేరేం కాదు. అంటే ఫస్ట్ నుంచి ఆయన పేరు అది కాదు, సంకల్పాన్ని బట్టి. అర్థమైందా? సంకల్పించుకున్నవాడు ముందే ఉంటాడుగా. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు సంకల్పం నెరవేరాలంటే యేసు ప్రభు శరీరధారిగా రావాలి. శరీరధారిగా రావాలంటే జగత్తుకి ఏం వేయబడాలా? పునాది వేయబడాలా. ఈ జగత్తు పునాది వేయబడింది ఎలాగునా? ఆది కాండం మొదటి అధ్యాయం మూడవ వచనం చదవండి.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా, చెప్పండి, యేసు ప్రభు వారి సృష్టికి పునాది వేసినప్పుడు ఎలా, దేంతో వేశాడు?
వెలుగు కమ్మని పలుకగా. పలుకగా అంటే దేనితోటి? పలుకుతోటి పునాది వేశాడు. ఈ జగత్తుకు పునాది దేనితోటి? పలుకుతోటి. ఆ ఈ జగత్తులో ఉన్న సమస్తాన్ని దేనితోటి? పలుకుతోటి. ఒక పెద్ద జ్యోతి కలగాల, ఒక చిన్న జ్యోతి కలగాలంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కలగాలంటే నక్షత్రాలు కలిగాయి. సముద్రం కలగాలంటే కలిగింది, అరణ్యాలు కలగాలంటే కలిగింది. అంటే పునాది దేనితోటి? పునాది పలుకుతోటే. ఆ సృష్టిలో సమస్తము పలుకుతోటి. ఇప్పుడు చెప్పండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం చదవండి.
ఆదియందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను.
ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను ఉండెను.
ఇప్పుడు చదవండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. మూడవ వచనం చదవండి. కలిగి ఉన్నది ఏదో ఆయన లేకుండా, ఎవరు లేకుండా? వాక్యము లేకుండా. వాక్యం అనే పేరు ఎవరిదే? చదవండి ఇప్పుడు ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదమూడు చదవండి.
మరియు పరలోకం తెరవబడి ఉండుట చూచితిని.
పంతొమ్మిది పదమూడు.
రక్తములో ముంచబడిన
రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యమును నామము.
వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను ఉండెను మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది.
ఇప్పుడు ఇలా పట్టుకోండి, రక్తములో ధరించబడిన వస్త్రం ఆయనకి ఇవ్వబడి ఉండేనంటే దాని అర్థం ఏంటి? జాగ్రత్తగా వినండి, పర్లేదు. రక్తములో ముంచబడిన వస్త్రం ఆయనకి ఇవ్వబడి ఉండేనంటే మీరు ఇలా అనుకోండి, విమోచకుడుగా ఆయన. విమోచన అంటే ఏంటి? అనేకులకు క్రయధనంగా తన ప్రాణం. ఆ విమోచకుడుగా ఆయన ఎప్పుడు నియమించబడ్డాడు? జగత్తు పునాది వేయబడక మునుపు. అంటే ఇలా అనుకోండి, విమోచన కొరకు సిద్ధం చేయబడిన వాడే వాక్యమును నామం ధరించాడు. అంటే విమోచకుడే వాక్యమను నామం ధరించాడు, వాక్యమై జగత్తుకు పునాది వేశాడు. ఇప్పుడు చెప్పండి, సమస్తం ఎవరి ద్వారా కలిగినాయి? యేసుప్రభు ద్వారానే కలిగాయి. యేసుప్రభు ఎవరు? విమోచకుడు. యేసుప్రభు ఎవరు? కుమారుడు. ఆ విమోచకుడు కుమారుడు కాబట్టే ఆయన ద్వారా సమస్తం కలిగినాయి. ఎందుకు? విమోచకుడుగా ఆయన నియమించబడింది జగత్తు కంటే, జగత్ పునాది కంటే ముందే. కుమారుడుగా ఆయన నియమించబడింది జగత్ పునాది కంటే ముందే. ఎందుకు? జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్న సంకల్పాన్ని బట్టి. ఆ సంకల్పంలో మనందరి కొరకు ఆయన ఏం చేయాలా? అమూల్యమైన రక్తం విమోచన క్రయధనంగా చిందించాల. కాబట్టి విమోచకుడు. మనందరిని ఎఫెసీ ఒకటి నాలుగు ప్రకారం కుమారులుగా చేయాలి. అందును బట్టి ఆయన పేరు అద్వితీయ కుమారుడు, దేవుని కుమారుడు. ఇప్పుడు ఆయన విమోచన కార్యం చేయాలంటే ఏం చేయాలి చెప్పండి? జగత్తుకు పునాది వేయాలి. అందుకని ఆయన వాక్యమై జగత్తుకి ఏం చేశాడు? పునాది వేశాడు.
కాబట్టి ఈ సంకల్పాన్ని అనుసరించి ఇది మీ వలన కలిగింది కదా, ఆయన కృపే అని పౌలు చెప్తుంటే వాళ్ళందరూ విన్నారు, వాళ్ళందరూ విన్నారు. కానీ ఇప్పుడు ఒక కొత్త బోధ వచ్చింది. ఎక్కడికి? గలతీ సంఘాల్లో వచ్చి ఏమంటుంది చెప్పండి, ఏమంటారు చెప్పండి? పౌలు అలా చెప్పాడా? అదేం కాదు, మీరు ఏమన్నా చేయాలి. ఏమన్నా చేసేటట్టయితే ఇప్పుడు చేసేది ఏమనుందా? ఈ సంకల్పం ఇప్పుడు మనందరం విన్న దాంట్లో మనం చేసేది ఏమనుందా? సంకల్పాన్ని బట్టి అంతా ఆయన చేశాడు. ఇప్పుడు చెప్పండి, ఈ మాట చదువుతారా? యోహాను సువార్త ఈ మాట చదవండి, నాలుగవ అధ్యాయం ముప్పై ఏడో వచనం చదవండి. నాలుగు ముప్పై ఏడు, యోహాను నాలుగు ముప్పై ఏడు.
వాడొకడు.
ఆ విత్తువాడొకడును కోయువాడొకడును అనుమాట ఈ విషయంలో సత్యమే. మీరు దేనిని గూర్చి ఆ పని చేయలేదో దానిని కోయుటకు మిమ్మును. ఇప్పుడు చెప్పండి, బోయాజు పొలంలో దిగిన రూతు ఎప్పుడు వచ్చింది ఆ పొలంలోకి? కోతకాలంలో వచ్చింది. రూతు గ్రంథం మొదటి అధ్యాయం ఆఖరి వచనంలో రూతు ఎప్పుడు వచ్చింది? కోతకాలంలో వచ్చిందంటే అప్పటికి అంతా ఏమైపోయింది? విత్తే పని పెంచే పని అంతా అయిపోయింది. కోతకాలంలో వచ్చి ఇప్పుడు దిగింది. ఏం చేస్తుంది? ఏరుకుంటుందంటే కష్టఫలము. కష్టపడింది ఎవరు? బోయాజు. కష్టఫలం అనుభవిస్తుంది ఎవరు? రూతు. అసలు ఆ పనుల్లో ఏ పనుల్లో అయినా రూతు భాగం పొందిందా? కరెక్ట్గా కోత టైంలో వచ్చింది. ఇప్పుడు చెప్పండి, మనందరిని కూడా ఆయన కష్టఫలం ఆయన కష్టఫలం సంకల్పాన్ని బట్టి, జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్న సంకల్పాన్ని బట్టి ఆయన సమస్తం క్రమంగా నడిపించుకుంటూ వచ్చాడా? ఆయన విమోచకుడుగా నియమించబడ్డాడు జగత్తు పునాది వేయబడక మునిపే. ఎందుకు? సంకల్పంలో ఉన్న నిన్ను నన్ను విమోచించడం కొరకు, నీ కొరకు నా కొరకు. కుమారుడుగా నియమించబడ్డాడు జగత్తు పునాది వేయబడక మునిపే. ఎందుకు? జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్న సంకల్పంలో ఉన్న కుమారులను బట్టి, మనల్ని బట్టి. ఆ సంకల్పం నెరవేరాలంటే ఆయన వాక్యమును నామం ధరించి ఆయన సృష్టిని జరిగించాడు. సృష్టి జరగాల, ఆదాము రావాలా, ఆదాము నుంచి అబ్రహాము రావాలా, అబ్రహాములోంచి దావీదు రావాలా, దావీదులోంచి యేసు ప్రభు విమోచకుడుగా రావాలా, విమోచన కార్యం జరిగించాలా. సంకల్పాన్ని బట్టి ఆయన అంతా జరిగించాడు, ముగించాడు. తండ్రి కుడి పార్శ్వానికి వెళ్ళాడు. కష్టపడింది ఆయన, ఆయన కష్టఫలములు ఇప్పుడు మనం పాలు అంతే. అంతా కష్టపడింది ఆయన, ఇందులో మన పనేమి లేదు. విత్తినవాడు ఆయన, చేసిన వాడు ఆయన, కోసుకుంటుంది మనం. అందుకని దీన్ని ఏమన్నాడు? ఇది కృప వలననే కానీ క్రియల మూలమైంది కాదు.
అందుకనే ఇలా చెప్పాడనమాట. ఏమన్నాడంటే, ఆ గలతీ సంఘాల్లో ఉన్న వారందరూ కూడా ఇంత త్వరగా తిరిగిపోవటం నేను చూడగా, మొదటి అధ్యాయం ఆరో వచనంలో ఏమన్నాడు? క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి. వారు అంత త్వరగా తిరిగిపోయారంటే కారణం ఏంటి? అసలు సంకల్పం ఏంటో, సంకల్పాన్ని బట్టి జరిగింది ఏంటో వారికి తెలిస్తే, ఇప్పుడు మనకి ఎంత వివరంగా తెలియజేశాడు ఆయన. ఇప్పుడు తెలిస్తే అసలు నన్ను బట్టే ఇదంతా, నాకెంత హై ప్రయారిటీ ఇచ్చాడు. అసలు సంకల్పంలో, దైవ సంకల్పంలో ప్రైమరీ ఎవరు? నేనే. నన్ను బట్టే యేసు ప్రభు వారు ఏమని నియమించబడ్డాడు? విమోచకుడని, కుమారుడని, వాక్యమైన నామం ధరించి సృష్టి అంటే సృష్టి కూడా ఎవరిని బట్టి ఆలోచన చేశారా? నన్ను బట్టే ఇంత చేశాడంటే నాకెంత ప్రాధాన్యత ఇచ్చాడు ఆయన, నాకెంత ప్రాముఖ్యత ఇచ్చాడు, నన్ను ఆ సంకల్పాన్ని బట్టి అంత ఘనంగా ఎంచాడు. అందుకనే ఇంత చేసుకొచ్చి యేసు ప్రభుని సిలువలో అప్పగించి ఆ కార్యం ముగించి యేసు ప్రభు తన కుడిపార్శ్వాన్ని కూర్చోబెట్టుకొని విశ్వసించిన వెంటనే మనల్ని ఎక్కడ కూర్చోబెట్టడానికి? మరి ఎంత చేసినోడు విశ్వసించినప్పుడు పరలోకంలో కూర్చోబెట్టడా? నమ్మిన వెంటనే. ఇప్పుడు ఇది నచ్చట్లేదు ఎవరికే, గలతీ సంఘాల్లో వారికి కూడా కొంతమందికి నచ్చలేదు. ఎందుకు నచ్చలా? ఓహో, ఇదంతా చేసింది నా కోసమా, నన్ను ఆయనతో పాటు పరలోకంలో కూర్చోబెట్టడం కొరకా అని సంగతి అంతా తెలియాలి. మీకు అర్థమైతే నిజంగా మీరు సంతోషిస్తారు. ఇదంతా చేసింది ఎందుకు? నా కోసమేగా. మరి అంతప్పుడు అంతా చేసి ముగించినప్పుడు కష్టపడి కష్టఫలం అంతా మనం అనుభవించడానికి ఆయన ఇల్లు అక్కడ కూర్చున్నప్పుడు ఇప్పుడు విశ్వసించి నన్ను ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పు? సంకల్పంలో నేనున్నానుగా, విశ్వసించిన బట్టిన సంకల్పాన్ని బట్టి నన్ను ఏం చేయాలా? విమోచించాలా? కుమారుడుగా చేసుకోవాలా? ఆయనతో కూర్చోబెట్టాలా? చేశాడు లేదా? ఇది చెప్తుంటే లోకం ఏమంటుంది? అదేంటి ఏమీ చేయకుండానైనా అంటుంది. అసలు ఏమీ చేయటం అనేది ఎక్కడుంది? సంకల్పం నువ్వు ఎరిగితే నీదేమీ లేదు. అంతా ఆయన సంకల్పాన్ని బట్టి, ఆయన ప్లాన్ బట్టి అంతా ఆయనే చేశాడు. కష్టపడింది ఆయన, ఆయన కష్టఫలంలో. ఇప్పుడు పిలుపేంటి సువార్త అంటే ఆయన అంతా చేశాడు, మీరు వచ్చి దాంట్లో పాలు పొందండి. ఇదిగో పెండ్లి విందు సిద్ధమైంది, వీళ్ళందరినీ పిలవండి అంటే పిలువబడిన వాళ్ళందరూ సాకులు చెప్తున్నారు. రోడ్డు మీదకి వెళ్ళి పిలువబడనంటే అనేక మంది వచ్చారు. ఇశ్రాయేలీలు ప్రభును తృణీకరించారు, కానీ అన్యజనులమైన మనం ఆయన్ని హత్తుకున్నాం. ఆయన దగ్గరకు వచ్చాం, ఆయన పిలుపులోకి వచ్చాం. పిలుపుని బట్టి మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు చెప్పండి? ఆ ఉన్నత లోకంలో, పరలోకపు యెరూషలేములో మనల్ని కూర్చోబెట్టాడు. అర్థమైందా?
కూర్చోబెట్టాడు. ఎందుకు అనంటే ఇప్పుడు మనల్ని ఆయనలాగా జీవింపజేయటానికి. ఆయన ఎలా జీవించాడో, జగత్తు పునాది దగ్గర నుంచి ఆయన ఎలా జీవించాడో అలా మనల్ని ఆయన ఎలా జీవించాడు? మాట్లాడుతూ జీవించాడు. సమస్తం మాట చేత. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా ఆయన సమస్తం మాట చేతనే శాసించాడు లేదా? కుమారి నీ పాపములు నువ్వు వెళ్ళు, అమ్మా స్వస్థత పొందావు నువ్వు వెళ్ళు, కుమారుడా నువ్వు లేచి పరుపెత్తుకొని నడు, చిన్నదానా లెమ్ము. దేంతోటి? ఆయన ఏ కుమారుడు? దేవుని దేవుని కుమారుల జీవితం ఏంటి? మాటతో శాసించే జీవితమా, ప్రతిదానికి భయపడే జీవితమా? ఇప్పుడు మనమెవరం? కుమారులు. మనం ఎలా జీవించాలా? ఆయనలాగా రోగాన్ని ఏం చేయాలా? ఏ నీకు తెలీదా, నా దగ్గరకు వచ్చావేంటి రోగమా? నా ప్రభు నా కొరకు నిలువెల్లా గాయాలు పొంది నా స్వస్థతగా పరలోకంలో కూర్చున్నాడు. ఆయనే నా స్వస్థత. నేను ఆయనతో కూర్చున్నాను కాబట్టి ఆయన గాయాల స్వస్థతకు నేను వారసురాలు. నువ్వు నా దగ్గర ఉండలే. పరలోకంలో ఉన్న క్రీస్తే నా స్వస్థత. నేను ఆయన శరీరం ఆయన రక్తం వివేచించి తింటున్నాను. ఇది మనం మాట్లాడాల్సిన మాట. అర్థమైంది మీకు పాయింట్? అర్థమైందా? ఏ ఆర్థిక సమస్య, అప్పుల బాధ, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నా ప్రభు నా అప్పులకి అన్నిటికి వెల చెల్లించి సిలువలో వెళ్ళి కూర్చున్నాడు, అవన్నీ నెరవేర్చాడు. నువ్వు నా దగ్గర ఎక్కువ రోజులు ఉండలేవు, త్వరగా సర్దేసుకో అని మాట్లాడాలా? అర్థమైంది మీకు? ప్రతి దాన్ని మనం ఏం చేయాలా? యేసు ప్రభు నామలో కుమారులుగా శాసించాలా. అందుకునే ఆ జీవాన్ని మనం అనుభవించడం కొరకు మనందరిని ఆత్మచేత ముద్రించాడు. సమయాన్ని బట్టి నేను ముగిస్తున్నాను. ఈ సంగతులే మనం విందాం, కంటిన్యూగా విందాం. ప్రభు మనకు నేర్పిస్తాడు. మనం ముఖ్య పాఠంలోకి వెళ్ళలేదు, ఉపోద్ఘాతం కొన్ని సంగతులు విన్నాం. అయినా ప్రభు మనకు మేలే చేశాడు, మనతో మాట్లాడాడు. దేవుడు మాతో మాట్లాడిన అందరూ దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని స్తోత్రం. ప్రార్థన చేద్దాం ఒక్క నిమిషం. ప్రభువా, నేను ఏపాటి దాన్ని, జగత్తు పునాది వేయబడక మునిపే నీ సంకల్పంలో నేనున్నానే. అసలు నన్ను బట్టే యేసుక్రీస్తు ప్రభు విమోచకుడుగా నియమించబడ్డాడే, నన్ను బట్టి యేసు ప్రభు కుమారుడుగా నియమించబడ్డాడే, నన్ను బట్టే వాక్యమును నామం ధరించి జగత్తుకు పునాది వేశాడే. సమస్తము నన్ను బట్టి కలిగించావా? నేనేనా ఈ సంకల్పంలో ప్రాముఖ్యమైన వ్యక్తిని, నన్ను ఇంతగా ఉంచావా? ఆ సంకల్పాన్ని బట్టి యేసు ప్రభుని విశ్వసించిన నన్ను యేసు ప్రభుతో మహిమపరిచావా, కూర్చోబెట్టావా?
అసలు నన్ను ఎందుకు వదిలిపెడతావు, ఎందులో వదిలిపెడతావు, ఎక్కడ దేంట్లో వదిలిపెడతావు? ఇంత సంకల్పాన్ని బట్టి నన్ను ఉన్నత లోకంలో విశ్వాసం ద్వారా, యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా కూర్చోబెట్టిన వాడివి, నన్ను ఎందులోనూ వదిలిపెట్టవు. నేను ఎందుకు భయపడుతున్నాను, ఎందుకు భ్రమపడుతున్నాను? గలతీ సంఘాల వారిలాగా ఎందుకు కలవరాలకు గురవుతున్నాను, భ్రమలకు గురవుతున్నాను? అసలు ఎంత గొప్ప సంకల్పం నా కొరకు చేసి నేనే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని ఇంత చేశావు, ఇదంతా నన్ను బట్టే. కాబట్టి నేను ఏ విషయంలో నన్ను విడిచిపెట్టవు, మేలుల వర్షం కురిపిస్తావు, అసలు నన్ను ఎక్కడా వదిలిపెట్టవు అని మాట్లాడండి. ఇటు ధైర్యంతో మీరు సాగండి. దేవుడు అటు కృప మీకు దయచేయనుగాక. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపగలతాడు, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సంగతులకై కృతజ్ఞతలు. ఇంకా తేటగా మాతో మాట్లాడండి. గలతీ పత్రికలోంచి గొప్ప సంగతులు మాకు వినిపించండి. కుమారుడైన యేసుక్రీస్తు వారు మహిమ కొరకు జీవించినట్లుగా మమ్మల్ని ఆత్మ వలన జీవింపజేయండి. ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి పంపించమని మీ ఘనమైన నామం, దేవదూతల కంటే శ్రేష్టమైన నామం కుమారుడు అనే నామం పెట్టబడిన మేము, కుమారునితో కూడా పరలోకంలో కూర్చున్న మేము ఘనమైన జీవాన్ని జీవించినట్లు మమ్మల్ని మీ ఆత్మచేత ఘనముగా నడిపించమని, మహిమ పొందుమని యేసు ప్రభు పేరట ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి పంపించమని యేసు ప్రభు పేరట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, మన తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని గొప్ప సహవాసం కాపుదల, జగత్తు పునాది వేయబడక మునిపే దేవుని సంకల్పంలో ప్రాముఖ్యంగా ఉన్నాను, నన్ను బట్టే సమస్తం అనే అనుభవాలు మమ్మల్ని ఎల్లప్పుడూ నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రేమపూర్వక వందనాలంటే ఒకరికొకరు వందనాలు చెప్పుకొని మీరు వెళ్ళండి. మరి ముఖ్యంగా మీరు ప్రతి ఆదివారం మీరు